స్వతంత్ర భారతదేశ చరిత్రలో జననాయక్, భారతరత్న బిరుదాకింతులు శ్రీ కర్పూరి ఠాకూర్ లాంటి మహోన్నత వ్యక్తులు చాలా అరుదని, అసలు అంతటి ఉన్నత భావాలు, పోరాట పటిమ ఉన్న వ్యక్తి ఉండటం కులాధిపత్య రాజకీయాల్లో పైకి రావడం ఆశ్చర్యమని బహుజన్ సమాజ్ పార్టీ ఏపీ కోఆర్డినేటర్ మరియు రిటైర్డ్ డీజీపీ డాక్టర్ జుజ్జవరపు పూర్ణచంద్రరావు అభిప్రాయపడ్డారు. మంగళవారం స్థానిక ప్రెస్ క్లబ్లో బీసీ టైమ్స్ మరియు బీసీ సమాజ్ సంయుక్తంగా నిర్వహించిన జననాయక్ భారతరత్న కర్పూరి ఠాకూర్ జయంతి మరియు పుస్తక ఆవిష్కరణలో ఆయన ముఖ్య అతిథిగా ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో బీసీ టైమ్స్కి చెందిన శ్రీ సంగెం సూర్యారావు, శ్రీ పల్లె సత్యం వంశరాజ్, అధ్యక్షులు జేఎంబీసీ అండ్ బీఎంటీ సంక్షేమ సంఘం శ్రీ అన్నవరపు బ్రహ్మయ్య తదితరులు ప్రసంగించారు.
నడిపిస్తూ ప్రతి నెల ఒకరోజు బీసీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి బీసీ టైమ్స్ అధినేత మన సూర్యారావు గారు. మరి అన్నిటికీ మించి ఈరోజు ఒక ముఖ్యమైన విషయం, కర్పూరి ఠాకూర్ గారి మీద రాసినటువంటి పుస్తకాన్ని ఈరోజు రిలీజ్ చేయటం, మరి దానికి ముఖ్య పాత్ర వహించినటువంటి రచయిత, ప్రముఖ పాత్రికేయులు, విజయవాడ నుంచి వచ్చినటువంటి అన్నవరం బ్రహ్మయ్య గారు, వారి సహచరులు, మరి ఇప్పటివరకు మాట్లాడినటువంటి సుబ్బయ్య గారు, కవి గారు, తర్వాత ఇతర మిత్రులందరికీ కూడా ఈరోజు శుభాభివందనాలు. జై భీమ్, జై పులే. ఈరోజు మనం అందరం ఇక్కడ ఉంటున్నామంటే కారణం దీని ముఖ్యంగా సూర్యారావు గారి కారణం. మరి ఇలాంటి కార్యక్రమాలు ఆయన నిర్వహించటం, మరి ఆయన ఒకటే ఒకటి పెట్టుకున్నారు ఆయన జీవితాశయం. మీరు ఆయన అబ్జర్వ్ చేశారో లేదో, ఆయన ఎప్పుడు నల్ల చొక్కానే వేసుకుని ఉంటారు. నల్ల చొక్కా ఎందుకు వేసుకుంటారంటే, బీసీలకు రాజ్యాధికారం వచ్చే వరకు నేను నల్ల చొక్కా వేసుకుంటానని నిర్ణయం తీసుకున్న వ్యక్తి. ఇది ఎవరు ప్రచారం చేయరు, బహుశా చాలామందికి తెలియకపోవచ్చు. నీకు కరెక్ట్ అని అంటారా? అది చాలామందికి తెలియదు ఈ విషయం. సో అంత నిష్ఠతో ఆయన బీసీ ఉద్యమాన్ని వెనకుండి నడిపిస్తున్నారు. నిజం చెప్పాలంటే ఆయన ఏ ప్రధానమైన పాత్ర కానీ, తనకు కవరేజ్ కావాలని కానీ, తనని ముఖ్యమైన నేతగా గుర్తించాలనే ఉద్దేశంతో ఆయన ఏం చేయరు. ఆయన ఆ సూర్యుడు ఎట్లయితే పైన ప్రకాశిస్తాడో, పాపం సూర్యుడు పైనే ఉంటాడు, కానీ మనం ఆ వెలుగునంతా అనుభవిస్తూ మనం బ్రహ్మాండంగా బతికేస్తుంటాం. అలాగే ఆయన కూడా అట్లాంటి వెలుగు అందిస్తున్నారు. ఆయన ఆ వెలుగు అందించడానికి నల్లటి చొక్కా వేసుకుని మరి మనకి వెలుగు అందిస్తున్నారు. సూర్యారావు గారి ఈ సందర్భంగా ధన్యవాదాలు. తర్వాత మనం మెయిన్ ఈరోజు మనకి కర్పూరి ఠాకూర్ గారి భారతరత్న రావడం, మరి ప్రభుత్వం గుర్తించింది అనుకుని మనం చాలా ఆనంద డోలికల్లో ఊగటమే కాకుండా, మరి వారి ప్రేరణ ఈరోజు ఒక బుక్ రిలీజ్ అవటం అనేది చాలా గొప్ప విషయం. ఎట్లా ఉంటుందంటే, ఇది మనం ఈ మాణిక్యాల్ని తవ్వి తీసుకోవాల్సి వస్తుంది.
ఈ డైమండ్స్ ఉంటాయి. ఈ హిస్టరీ పొరల్లో, చరిత్ర పొరల్లో చాలా రత్నాలు, మణులు, మాణిక్యాలు ఉన్నాయి. బీసీ మణులు, బీసీ మాణిక్యాలు, బీసీ వజ్రాలు ఉన్నాయి. అలాంటి వజ్రమే మన కర్పూరి ఠాకూర్ గారు. ఆయన్ని వెలికి తీసుకుని మనం ఈ రోజున మనం తెలుసుకుంటున్నాం ఆయన ఏంటని. అసలు ఇటువంటి వ్యక్తి భారతదేశ స్వాతంత్ర చరిత్రలో పుట్టాడా, ఈయన బతికాడా, ఈయన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరించారా, అసలు ఏమిటిది, ఎలా సాధ్యం అనే దాన్ని కనుక మనం ఆలోచిస్తే నిజంగా కూడా చాలా ఆశ్చర్యం కలుగుతుంది. అవునంటారు కాదంటారు? ఆయన కర్పూరి ఠాకూర్ అంటే ఎవరో ఒక ఠాకూర్ అనుకుంటాం. ఠాకూరే కదా అవుతాడులే ముఖ్యమంత్రి, ఏం చేస్తాడు, ఒక రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు, ఒక చౌదరి ముఖ్యమంత్రి అవుతాడు, ఇంకొక వెలమ ముఖ్యమంత్రి అవుతాడు. ఒక దొర ముఖ్యమంత్రి అవటం విశేషం ఏం కాదు, ఒక రెడ్డి ముఖ్యమంత్రి అవటం విశేషం కాదు, ఒక కమ్మ ముఖ్యమంత్రి అవటం విశేషం ఏం కాదు. ఈ తెలుగు రాష్ట్రాల్లో మనం చూస్తున్నాం. కానీ ఒక ఠాకూరు అలానే బీహార్లో ముఖ్యమంత్రి అవడం పెద్ద విశేషం కాదు. కానీ కర్పూరి ఠాకూరు మంగలి సామాజిక వర్గంలో పుట్టిన ఆయన మరి చీఫ్ మినిస్టర్ అవటం అసలు ఎంత ఆశ్చర్యకరమైన విషయం. ఇటువంటి వ్యక్తులు ఆ రోజున నాడు ముఖ్యమంత్రులు అవడం వల్లనే ఈ శక్తులన్నీ ఏవైతే ఆధిపత్య కులాలు ఉన్నాయో ఆ కులాలన్నీ గమనించినాయి. ఇట్లాంటి వాళ్ళు కనుక అయితే మన బతికేందిరా అని చెప్పి అవ్వకుండా చేయటానికే ఈ రోజున బీసీల నుంచి కానీ, ఎస్సీల నుంచి కానీ, ఎస్టీల నుంచి కానీ ఏ రాజకీయంగా ఎవరిని ఎదగనివ్వట్లే ఈ రోజున భారతదేశంలో. మనకి ఇవ్వచ్చు, భారతరత్నలు ఇవ్వచ్చు, పద్మశ్రీలు ఇవ్వచ్చు, పద్మభూషణలు ఇవ్వచ్చు, ఏమన్నా ఇవ్వచ్చు, కానీ అధికారం మాత్రం ఇవ్వరు. అవి ఇవ్వటానికి వాళ్ళు అధికారంలో ఉంటారు మనకి, కానీ మనం వాళ్ళకి ఇచ్చే విధంగా మనకు అధికారం రాని పరిస్థితులు ఈ రోజున భారతదేశంలో నెలకొని ఉన్నాయి. ఈ రోజున మోడీనే తీసుకుందాం ఎగ్జాంపుల్కి. మరి ఆయన మోడీ ఏం చేశాడు? ఆయన 10% ఉన్నటువంటి కమ్మ, రెడ్డి, వెలమ కులాలకు మన తెలుగు రాష్ట్రాల్లో కనుక తీసుకుంటే 10% రిజర్వేషన్ ఇచ్చాడు. ఎట్లా ఇచ్చాడు చెప్పండి? ఏ రకంగా రిజర్వేషన్ ఇచ్చాడు? మరి 50% పైగా ఉన్న బీసీలకి 50% రిజర్వేషన్లు ఎందుకు ఇవ్వాలా ఈ మోడీ చెప్పండి? సాధ్యం కాదా? మరి 10% రిజర్వేషన్లు ఇవ్వటానికి ఆయనకు అంత ఈజీ అయిపోయింది, ఏ రకమైన చర్చ జరగల. 10% ఇవ్వటానికి 10 రోజులు కూడా పట్టలే, 10 రోజులు కూడా పెట్టలే, ఏ కోర్టులు ఏమీ ఆక్షేపించలే. మనకు రిజర్వేషన్ ఇవ్వాలంటే కోర్టులు ఏమంటున్నాయి? 50% మించకూడదు, మీ జనాభా ఎక్కువ ఉన్నా కానీ మీది ఇంతే అంటున్నారు. నేనంటాను, ఓసీలకి రిజర్వేషన్ ఎందుకు ఇచ్చావు? పేదలందరికీ రిజర్వేషన్ ఇవ్వు 10%. ఈ 10%లో రెడ్ల పేదలు ఉంటారు, కమ్మ పేదలు ఉంటారు, వెలం పేదలు ఉంటారు, కుమ్మరి పేదలు, మంగళ పేదలు, చాకలి పేదలు, ఎస్సీ ఎస్టీ పేదలందరికీ 10% రిజర్వేషన్ ఇవ్వండి. ఒక పేదరికమైనటువంటి ఆధారం అదే కనుక పద్ధతి అయితే, అంతేకాకుండా మీ కులాలకే పేదలకి ఎందుకు ఇస్తున్నారు రిజర్వేషన్ చెప్పండి, అది అన్యాయం కదా. ఈ రోజున కాన్స్టిట్యూషన్ ఏ రకంగా దీన్ని కుళ్ళబడుస్తున్నారంటే మనం ఇంక చెప్పడానికి ఏం లేదు. ఈ రోజున మనం ఉన్నామంటే ఈ రోజున ఒక కాన్స్టిట్యూషన్ ఉంది. మనం హిందువులం కావచ్చు, ముస్లింలు కావచ్చు, లేకపోతే క్రిస్టియన్లు కావచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్క మత గ్రంథం ఉంది. భారతీయులకు ఉన్న ఏకైక పవిత్ర గ్రంథం ఇండియన్ కాన్స్టిట్యూషన్, అందరికీ పవిత్ర గ్రంథం. అటువంటి పవిత్ర గ్రంథం ఈ రోజున ఇండియన్ కాన్స్టిట్యూషన్ 1950లో వచ్చింది.